అభివృద్ధి పేరిట పచ్చని పంట పొలాలను లాక్కుంటూ రైతులను అడ్డకూలీలుగా మారుస్తున్నారని రీజనల్ రింగ్ రోడ్డు భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్డీఓ కార్యాలయంలో ట్రిపుల్ ఆర్ అలాట్మెంట్ మార్చాలని అధికారులకు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ట్రిపుల్ ఆర్ నిర్మాణం కోసం అలాట్మెంట్ జరగగా కొంతమంది రాజకీయ నాయకులు దాన్ని తమకు అనుకూలంగా మార్చుకున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధన ప్రకారం నగరానికి అరవై కిలోమీటర్ల దూరంలో రింగ్ రోడ్డు ఏర్పాటు చేయాలని నిబంధన ఉన్నప్పటికీ గజ్వేల్ నియోజకవర్గంలో తమలాంటి పేద రైతుల నుండి రోడ్ల కోసం, కాలువల కోసం భూములను లాక్కుంటే తాము ఎలా బతికేదన్నారు. ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి తమ భూములు లాక్కుంటే కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మహత్యకు పాల్పడతామని కన్నీటి పర్యంతమయ్యారు.
సార్, మాది సామన్పల్లి గ్రామం, వయా నెంటూరు. మాకు ఇప్పటికి టూ థౌజండ్ నైన్టీన్లో triple R align triple R వస్తుందని చెప్పి మాకు నోటీసులు వచ్చేసినాయి. అప్పుడు మేము చాలా వ్యతిరేకించినాం. అప్పుడు కూడా సర్వే కూడా కొంచెం అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మొన్న టూ డేస్ బ్యాక్ మళ్ళీ సర్వే కోసం సర్వే కోసం ఆర్ఐ గారు గజ్వేల్ నుండి, మన ఆర్డీఓ ఆఫీస్ నుండి ఆర్ఐ గారు, మళ్ళీ ఇంకా ఇతర అధికారులు రావడం జరిగింది. మళ్ళీ మేము వచ్చాము, ఆర్డీఓ దగ్గరికి మేము వచ్చాము. ఆర్డీఓ దగ్గరికి వస్తే మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికి ఇప్పటికే చాలా రకాలుగా మేము నష్టపోయినామండి. మొన్న national highway one sixty one triple ఏలో మాకు ఆల్రెడీ పదిహేను గుంటలు పోయింది. మళ్ళీ అది పోగా మళ్ళీ ఇప్పుడు ఈ అలైన్మెంట్లో రెండున్నర ఎకరాల ల్యాండ్ ఈ త్రిబుల్ ఆర్లో పోతుంది. మళ్ళీ కొండపోచమ్మ కెనాల్లో పది తొమ్మిది గుంటలు పోయిందండి. ఇప్పుడు చాలా రకాలుగా మేము నష్టపోయినాము. మొత్తం ఈ ఇలా చేయడం వల్ల మేము చాలా రకాలుగా నష్టపోవడం జరుగుతుంది. ఇప్పటికే చా చాలామంది రైతులు కొన్ని కొన్ని కారణాల వల్ల, ఈ రోడ్డు కారణాల వల్ల చనిపోవడం జరిగింది. కావున దయచేసి సీఎం గారు ఈ అలైన్మెంట్ను నలభై నలభై కిలోమీటర్లకు చేంజ్ చేయాలి చేంజ్ చేయాలని కోరుతున్నాం.
రామన్పల్లి గ్రామ పంచాయతీ, చింత పాపయ్య. నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. ఉన్న ఒక ఎకరం భూమి దానిలో రింగ్ రోడ్లో వెళ్తుంది. భూమి మాత్రం ఇయ్య. ఒకటి ఓఆర్ఆర్ నుంచి యాభై కిలోమీటర్ల వరకు ఉండాలి. కనీసం ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వరకు ఏ ప్రకారం కేసీఆర్ ఫామ్ హౌస్ గురించి ఇది తీసుకోవడం జరిగింది. దీన్ని వ్యతిరేకించడం, భూములు మాత్రం ఇయ్యము అని నా ఉద్దేశంగా కోరుకుంటున్నాను.